శివంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి శాయశక్తులా కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కొడకంచి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. శివంపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు కొడకంచి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జంగం వెంకటేష్, శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
శివంపేట మండల ప్రతి గ్రామంలో పర్యటిస్తాం. ఎక్కడ కూడా అందరం కలుసుకొని కలిసికట్టుగా పనిచేసి బీసీ బీసీ కులగణ అంగీకరణ కాగానే ప్రతి గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు, ఎంపీపీలు మండలం కైవసం చేసుకొని మా బీసీ బీసీ మండల కేంద్రంలో ఎంపీపీ జెండా ఎంపీపీ కైవసం చేసుకొని జెండా ఎగరేయడానికి మేము ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం.